Praise the Lord. దేవునికి స్తోత్రం. ప్రభునామంలో అందరికీ శుభములు. ఈరోజు స్ప్రింగ్ ఆఫ్ విజ్డమ్ జ్ఞానఊట అనే కార్యక్రమంలో సంగతి వినకుండా జవాబిస్తే అవమానకరము అనే అంశమును ధ్యానిద్దాము. తల్లిదండ్రులు మీ బిడ్డలను ప్రోత్సహించి సిద్ధపరచండి. బిడ్డలందరూ కంటత వాక్యము, వీక్లీ క్విజ్ నోట్ చేసుకొనండి. ప్రార్థన చేసుకుందాం. మహాపరిశుద్ధుడైన మా క్రీస్తేసు ప్రభువా, నీ నామమునకే లెక్కలేనన్ని స్తుతులు స్తోత్రములు తండ్రి. అల్పురాలను బలహీనురాలనైన నన్ను ఇంతవరకు నీ కృపలో భద్రపరిచి నడిపించుచున్నందుకై నీకే వందనములు ప్రభువా. నన్ను నీ శిలువచాటున మరుగుపరచండి. నీ వాక్యమును మీరే నా నోటితో మాట్లాడి నన్ను మమ్మలను నీ ఆత్మతో బలపరచండి. నీ చిత్తమును గ్రహించి నీ కొరకు జీవించు కృపను మాకు అనుగ్రహింపమని యేసయ్య పరిశుద్ధ నామములో బ్రతిమాలు వేడుకొంచున్నాను తండ్రి, ఆమేన్. వాక్యము సామెతలు పద్దెనిమిదవ అధ్యాయం పదమూడు నుండి ఇరవై నాలుగు వరకు. సామెతలు పద్దెనిమిది పదమూడు. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చేవాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునందును. ఏదైనా ఒక విషయమును మనతో చెప్పుచున్నప్పుడు జ్ఞానము గలవాడు శ్రద్ధగా విని గ్రహించి మనసులో ఉంచుకుని దానికి తగిన విధముగా సమయోచితమైన సమాధానము ఇస్తాడు. చెప్పిన పనిని చెప్పినట్లు చేస్తాడు. సంగతి వినకముందు విషయము తెలుసుకొనకుండా తొందరపడి జవాబు చెప్పుట మూఢత్వము. వినకముందు ఉత్తరమిస్తే అవివేకి అని నిరూపించుకుంటాడు. మూర్ఖపు మాటలతో కూడిన ప్రత్యుత్తరమిచ్చుట వానికి సిగ్గు అవమానము కలుగజేస్తాయి. యాకోబు ఒకటి పంతొమ్మిది. ప్రతి మనుష్యుడు వినుటకు వేగిరపడువాడును, మాటలాడుటకు నిదానించువాడును, కోపించుటకు నిదానించువాడునై ఉండవలెను. సామెతలు పద్దెనిమిది పద్నాలుగు. నరుని ఆత్మ వాని వ్యాధి నోర్చును, నలిగిన హృదయమును ఎవడు సహింపగలడు? శరీర సంబంధమైన ఆత్మ మనస్సు కలిగి ఉంటే వారిలో విరిగి నలిగిన మనస్సు, తగ్గింపు స్వభావము ఉండదు. ఆత్మ సంబంధమైన దేవుని సహాయమును కలిగి ఉంటే సహనము, దీనత్వము కలిగి విరిగి నలిగిన మనసుతో దేవుని సంధిస్తాము. కీర్తన యాభై ఒకటి పదిహేడు. విరిగి నలిగిన మనస్సే దేవునికి ఇష్టమైన బలులు. దేవా, విరిగి నలిగిన హృదయమును నీవు అలక్ష్యము చేయవు.
యేసుక్రీస్తు మన పాపముల నిమిత్తము శిలువలో బలి అయి మన రోగములను భరించాడు, మన వ్యసనములను సహించాడు, మన అతిక్రమములను బట్టి గాయపరచబడ్డాడు, వ్యాధిని అనుభవించాడు. ఆయనే యేసుక్రీస్తును నరుడు. లోకరక్షకుడుగా రక్షణ కార్యము సమాప్తి చేశాడు. దేవుని యందు దృఢమైన విశ్వాసముతో ఆయన రక్షణ స్వస్థత కార్యముల కొరకు నిరీక్షణతో ఎదురు చూస్తూ ఆయనపై ఆధారపడి హత్తుకుంటే వాక్య నెరవేర్పు ప్రకారము నీ విశ్వాసమే నిన్ను స్వస్థపరుస్తుంది. అయితే స్వస్థత అనేది పలహారం అందుకున్నట్లు అందరికీ పంచి ఇచ్చేది కాదు. ఆయన స్వచ్ఛమైన వాక్కు ప్రకారం నీకు దేవునికి మధ్య గల విశ్వాస నిబంధన, ఆ నిబంధన నెరవేర్పు ప్రకారము మాత్రమే నేటికి దేవుని స్వస్థతలు జరుగుతున్నవి, ఆగిపోలేదు. సహోదరులారా, ప్రియమిత్రులారా, నేనే ఒక ప్రత్యక్ష సాక్షిని. నా జీవితమే స్వస్థతల సరణి. జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును. జ్ఞాని తన జ్ఞానమునందు అతిశయించకూడదు. ఏ వ్యక్తి జ్ఞానములో పరిపూర్ణుడు కాడు. బుద్ధి జ్ఞాన సర్వసంపదలు దేవుని యందే గుప్తములై ఉన్నవి. జ్ఞాని జ్ఞానాంశములను వినుటకు తన చెవులను అప్రమత్తంగా ఉండమని హెచ్చరికలో ఉంచుతాడు. నేను అజ్ఞానిని, నేను నేర్చుకోవలసింది చాలా ఉంది అని నేర్చుకోవాలనే తపనలో ఉంటాడు. వివేకము గల మనస్సుతో జ్ఞానమును సంపాదించుకుంటాడు. సామెతలు పద్దెనిమిది పదహారు. ఒకడు ఇచ్చు కానుక వానికి వీలు కలుగచేయును, అది గొప్పవారి ఎదుటికి వానిని రప్పించును. గొప్పవారిని కలుసుకోవాలంటే ఎవరూ వట్టి చేతులతో వెళ్ళరు. వారిని ఘనపరచుటకు కానుకలు చెల్లిస్తూ జ్ఞాపకార్థముగా ఛాయాచిత్రాలు తీయించుకుంటారు. గొప్పవారి దృష్టిలో పరిచితులుగా ఉంటారు. ఆ పరిచయము వారితో కలిసి ఆయా కార్యక్రమాలలో పాల్గొనుటకు వీలు కలుగజేస్తుంది. అయితే మనకు గొప్పవాడు మన రక్షణకర్త. మనము దేవుని నామమును ఘనపరచి గొప్ప చేయాలి. కృతజ్ఞతార్పణలతో ఆయన ఆలయములో ప్రవేశించి దేవుని సంధించాలి. సామెతలు పద్దెనిమిది పదిహేడు పద్దెనిమిది. వ్యాజ్యమందు వాది పక్షము న్యాయముగా కనబడును. అయితే ఎదుటివాడు వచ్చిన మీదట వాని సంగతి తేటపడును. చీట్లు వేయుట చేత వివాదములు మానును. అది పరాక్రమశాలులను సమాధానపరచును. వ్యాజ్యములో వాది ప్రతివాది ఇరువురు ఉన్నప్పుడే వారిచ్చుచున్న వివరణ ద్వారా ఏది న్యాయమో ఏది అన్యాయమో బయలుపరచబడతాది. అలా కాకుండా వ్యాజ్యములో వాది ఒకరే హాజరై ఏకపక్షముగా వారి వాదనను వినిపిస్తుంటే వారి మాటలు కూడా న్యాయంగానే కనిపిస్తాయి. ప్రతివాది కూడా హాజరై వారిరువురి వాదన కూడా వినిపించినప్పుడు న్యాయాన్యాయాలు తేటగా తెలియబడతాయి. హృదయ రహస్యాలను ఎరిగినవాడు, మన హృదయాలను పరిశోధించి తెలుసుకునేవాడు యెహోవాయే.
చీట్లు వేయుట పాత నిబంధన గ్రంథములోను క్రొత్త నిబంధన గ్రంథములోను చూస్తాము. ఎవని వల్ల ఈ కీడు వచ్చిందో తెలుసుకొనుటకు చీట్లు వేస్తే ప్రవక్త అయిన యోనా పేరున చీటీ రావడం, యేసుప్రభు ధరించిన అంగీని పొందుటకు సైనికులు చీట్లు వేయడం చూస్తాము. అట్లే ఏ విషయాన్నైనా ఇద్దరు తమదిగా చెప్పినా చీట్లు వేసి దాని ప్రకారం వివాదములు మాన్పేవారు. ఎంతటి పరాక్రమశాలురైనా ఆ విధానమునకు కట్టుబడి సమాధానపడేవారు. ప్రస్తుత కాలమునకు చీట్లు వేయుట సరికానిది. దేవునిని ఆశ్రయించిన బిడ్డలు పరిశుద్ధాత్మ నడిపింపు, ఆత్మ గ్రహింపు ద్వారా సత్యమును తెలుసుకుంటారు. సామెతలు పద్దెనిమిది పంతొమ్మిది. బలమైన పట్టణమును వశపరుచుకుంట కంటే ఒకని చేత అన్యాయమునందున సహోదరుని వశపరుచుకొనుట కష్టతరము. వివాదములు నగరు తలుపుల అడ్డగడియలంత స్థిరములు. రాజులు రాజ్యాల చుట్టూ ఎత్తుగా బలమైన కోటను నిర్మిస్తారు. శత్రువులు ఎవరు ముట్టడించినా వశపరుచుకోలేనంత స్థిరమైన కోట గుమ్మములు బంధిస్తారు. వివాదములు విరోధములు అంత స్థిరముగా ఉండేవి. అట్టి పట్టణమునైనా లేదా కోటనైనా వశపరుచుకోవచ్చును గాని అన్యాయమునందిన సహోదరుని వశపరుచుకుని నిమ్మళింపచేయుట చాలా కష్టతరమైన పని. ద్రోహుల వల్ల అన్యాయమునకు బలాత్కారమునకు గురైన సహోదరునికి కలిగిన అవమానమును నిందను భరించలేక కృంగుదలలో ఉన్న వానిని లేవనెత్తుట, వాని హృదయపు గాయములను చల్లార్చుట దేవుని వలన తప్ప మనుషులెవరి వలన వీలు కాదు. సామెతలు పద్దెనిమిది ఇరవై ఇరవై ఒకటి. ఒకని నోటి ఫలము చేత వాని కడుపు నిండును, తన పెదవుల ఆదాయము చేత వాడు తృప్తి పొందును. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. నోటి ఫలము దేవుడిచ్చిన తలాంతు. కొందరు దానిని విద్య ద్వారా పెంపొందించుకుంటారు, కొందరు దానిని వృత్తిగా చేపట్టి కొనసాగిస్తూ జీవనోపాధిని కలిగి ఉంటారు. వారు ఇతరులను జ్ఞానవంతులుగా చేయుటకు పొందిన శిక్షణతో సారిసారికి వారికి బోధిస్తూ అవి వారి హృదయములో నింపబడి ఆ బోధనలు వారి మీద ప్రభావం చూపి వారు చెప్పుచున్న బోధనల ప్రకారము మలచబడతారు. వాటి ద్వారా మేలు, తృప్తి, ఫలము పొందుకుంటారు. మనలను దేవుని జ్ఞానము ఆయన సన్నిధికి నడిపిస్తుంది. విశ్వాసమును నేర్పిస్తూ వాక్యము ద్వారా సరిచేస్తుంది. నీతి మార్గమును వెదుకున్నట్లు చేస్తుంది. నీతిమంతులతో సహవాసం చేస్తూ జీవార్థమైన మార్గములో పయనిస్తాము. నోటి మాట ద్వారా ప్రవర్తన తెలియజేయబడుతుంది. ప్రవర్తన ద్వారా జీవ మార్గములో పయనిస్తున్నావా, మరణ మార్గములో పయనిస్తున్నావా అనే విషయం తెలుస్తుంది. జీవ మరణములు నోటి మాట ద్వారానే నిర్ణయించబడతాయి. నోటి మాటలందు ప్రీతిపడువారు నీతియుక్తమైన మాటలు మాట్లాడితే నీతి ఫలములను భుజిస్తారు. పాపయుక్తమైన కుటిల మాటలు మాట్లాడితే పాప ఫలములను చేదు ఫలములను భుజిస్తారు.
పాపమునకు వచ్చు జీతము మరణము. సామెతలు పద్దెనిమిది ఇరవై రెండు. భార్య దొరికిన వానికి మేలు దొరికెను, అట్టివాడు యెహోవా వలన అనుగ్రహము పొందినవాడు. తల్లిదండ్రులు తమ బిడ్డలను ప్రభువు యొక్క శిక్షలోను బోధలోనూ పెంచితే ఆ కుమార్తెలు ఎదిగి నగరునకై చెక్కబడిన మూల కంభముల వలె దేవుడు వారికి అప్పచెప్పిన కుటుంబ, సంఘ, సమాజ బాధ్యతల యొక్క భారమును నమ్మకముగా నిబద్ధతతో మోస్తారు. ఆ కుమార్తెలు యోగ్యమైన భార్యలుగా వారి భర్తలకు కిరీటములుగా ఉంటారు. భర్తల ఘనతను కోరుకుంటారు. దేవుని యొద్ద పోరాడి పొందుకుంటారు. కుమారులు నీతి సత్యములలోనూ అన్ని విలువలను కలిగి కుటుంబంలోనూ సంఘములోనూ సమాజములోనూ ఎదిగిన మొక్కల వలె వివేకవంతులైన భర్తలుగా సుబుద్ధిగల భార్యలను యెహోవా యొక్క దానమని పదిలముగా కాపాడుకుంటారు. భార్యను మేలుగా గ్రహిస్తారు. వారు యెహోవా వలన అనుగ్రహం పొందుకుంటారు. విశ్వాసఘాతకులు మేలును కానలేరు, కీడునే స్నేహిస్తారు. సామెతలు పద్దెనిమిది ఇరవై మూడు ఇరవై నాలుగు. దరిద్రుడు బ్రతిమాలి మనవి చేసుకొనును, ధనవంతుడు దురుసుగా ప్రత్యుత్తరమిచ్చును. బహుమంది చెలికాండ్రు గలవాడు నష్టపడును, సహోదరుని కంటేను ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు కలడు. దరిద్రుడు తన దయనీయ పరిస్థితిని బట్టి వినయ విధేయతలతో అధికారులను బ్రతిమాలుచు తన వినతులను సమర్పిస్తాడు. వాని దీనస్థితిని దరిద్రతను బట్టి దేవుని కృప వాని వెంటాడి కృమరించబడతాది. ధనవంతులు గర్వాంధులుగా అతిశయంతో ఉంటారు. వారు మనుషుల స్థాయిని బట్టి ప్రత్యుత్తరమిస్తారు. దరిద్రుల మనవులను లెక్క చేయరు. దీనులకు కృప అనుగ్రహిస్తూ వాని వాని క్రియల చొప్పున దేవుడు ప్రతిఫలమిస్తాడు. బహుమంది స్నేహితులు లోకానుసారమైన అలవాట్లలో నీతో పాలు పొందుచు ధనమున్నంత వరకు నీతో ఉంటారు. నీవు బుద్ధిహీనతతో అంతా ఖర్చు చేశాక నిన్ను నష్టపరిచి దూరమైపోతారు. ఎవరూ నీ కొరకు ప్రాణం పెట్టరు. వ్యసనాలలో ముంచి రోగిగా చేసి ప్రాణం తీస్తారు. మన కొరకు సిలువలో తన యవ్వన రక్తమంతా ధారపోసి నీ పాపములను రోగములను కుదిర్చి రక్షణనిచ్చి నిత్యజీవమును అనుగ్రహించిన యేసయ్యే మనకు నిజమైన స్నేహితుడు. ఆయనే విడిపించే విమోచకుడు. సహోదరుని కన్నా ఎక్కువగా హత్తియుండు స్నేహితుడు, వెన్నంటి నడిపించే నాయకుడు, మంచి స్నేహితుడు. వాక్యము నుండి ప్రాముఖ్యమైన విషయాలు. సంగతి వినకముందు ప్రత్యుత్తరమిచ్చేవాడు తన మూఢతను బయలుపరచి సిగ్గునొందును. జ్ఞానుల చెవి తెలివిని వెదకును, వివేకము గల మనస్సు తెలివిని సంపాదించును. కంటతవాక్యము సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు. కంటతవాక్యము సామెతలు పద్దెనిమిది ఇరవై ఒకటి. జీవమరణములు నాలుక వశము, దాని యందు ప్రీతిపడువారు దాని ఫలము తిందురు.
Weekly quiz. వాక్యము నుండి క్విజ్ జవాబులను కామెంట్స్లో పెట్టండి. క్విజ్లో మీరు పాల్గొని మీ స్నేహితులకు షేర్ చేయండి. వీక్లీ క్విజ్ను ఫాలో అవ్వండి. ఒకటి, నరుని డాష్ వాని వ్యాధి నోర్చును. ఏ ఆత్మ, బి శరీరము, సి ప్రాణము, డి హృదయము. ఒకటి, నరుని డాష్ వాని వ్యాధి నోర్చును. ఏ ఆత్మ, బి శరీరము, సి ప్రాణము, డి హృదయము. రెండు, జ్ఞానుల చెవి డాష్ని వెదకును. ఏ వివేచన, బి వికాసము, సి తెలివి, డి జ్ఞానము. రెండు, జ్ఞానుల చెవి డాష్ని వెదకును. ఏ వివేచన, బి వికాసము, సి తెలివి, డి జ్ఞానము. మూడు, వ్యాజ్యమందు డాష్ పక్షము న్యాయముగా కనబడును. ఏ వాది, బి ప్రతివాది, సి పక్షము, డి ప్రతిపక్షము. మూడు, వ్యాజ్యమందు డాష్ పక్షము న్యాయముగా కనబడును. ఏ వాది, బి ప్రతివాది, సి పక్షము, డి ప్రతిపక్షము. దేవుడు ఈ కార్యక్రమమును ఫలింపచేయునుగాక. ఆమేన్.
అనేక మందికి వాక్యం అందించబడాలని మా గోల్ రీచ్ అవ్వాలంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీరు కూడా ఈ చిన్న పరిచర్యలో పాలు పొంది మేలు పొందాలని మా ఆకాంక్ష. మేలు పొందుకున్న ప్రతి ఒక్కరూ ప్రార్థన సహాయం కొరకు మాకు తెలియచేయండి. మా phone number eight six three nine eight three nine four six four. God bless you.